ప్రభు పేరిట దేవుని బిడ్డల మీ అందరికీ కృప కలుగునుగాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. నూట ముప్పైవ కీర్తన ఏడవ వచనము. ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొనుము, యెహోవా యొద్ద కృప దొరుకును, ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరుకును. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ఆశ పెట్టుకోవలసినది ప్రభు అయిన యేసు క్రీస్తు వారి మీద. మనకు అనేక రకములైనటువంటి ఆశలు ఉంటాయి. కొన్ని సందర్భాలలో ఆ ఆశ నెరవేర్చబడకపోతే చాలా తలడిల్లిపోతూ ఉంటాం, చాలా బాధపడుతూ ఉంటాం. అయితే ప్రభు ఈరోజు నిన్ను ప్రేమించి నీతో చెప్తున్న మాట ఏమిటంటే, ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొనుము, యెహోవా యొద్ద కృప దొరుకుతుందట. ఆ కృప వలన ఏమి కలుగుతుందంటే మనము బలవంతులుగా మార్చబడతామండి. ఆ కృప వలన మనము ఆశీర్వాదాన్ని పొందుకుంటాం. ఆ కృప వలన మనము అనేకుల ఎదుట ఘనపరచబడతాం. అటువంటి దైవ సంబంధమైన కృప పొందుకోవాలంటే మనమట మన యొక్క ఆశ అంతయు దేవుని మీద పెట్టుకున్నప్పుడు ఆయన వలన మనకు సంపూర్ణ విమోచన, ఆయన వలన మనకు సంపూర్ణ కృప, ఆయన వల్ల మనకు సంపూర్ణమైనటువంటి మేలులు పొందుకుంటాం. ఈ రోజున నిశ్చయముగా ఈ వాగ్దానమును మన జీవితంలో ప్రభు స్థిరపరచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. నీ మీద ఆశ పెట్టుకున్నప్పుడు మా ఆశలన్నీ సఫలపరచబడతాయని, ఆ సఫలత వలన మాకు కృప కలుగుతుందని, ఆ కృప వలన సంపూర్ణ విమోచన కలుగుతుందని, విశ్వాస జీవితంలో మేము బలపరచబడతామని మీరు మాకు తెలియపరిచినటువంటి ప్రతి మాట కొరకై స్తోత్రములు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.